హలో అన్న, మీ పేరు?
నా పేరు అబ్రార్ అహ్మద్ అన్న.
ఏ పేరు?
అబ్రార్ అబ్బు.
అబ్రార్. ఓకే అన్న, TELANGANAలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది CONGRESS, వాళ్ళ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
మంచి చేస్తే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం అన్న.
అంటే కంపేర్ చేస్తే రెండు TRSకి అలాగే చూసుకుంటే ఇప్పుడు CONGRESSకి మీకు ఎవరి పరిపాలన అంతగా బాగా నచ్చిందంట?
అన్న చూడండి, నేను ఇంతకుముందు నుంచి ప్యూర్ కరుడు కట్టిన CONGRESS వ్యాధిని. సో ఇప్పుడు ఏంటంటే TRS పార్టీ వచ్చిన తర్వాత అది
ఇంతకుముందు అంటే ఎవరు పరిపాలనలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు,
రాజశేఖర రెడ్డి అని కాదు, స్టార్టింగ్ నుంచి కూడా మేము ప్యూర్ CONGRESS, మా ఫ్యామిలీ అంతా CONGRESS పార్టీ, మా డాడీ ఇంతకుముందు ఎంపీటీసీ. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు TRS పార్టీ ఎలా ఉందంటే పాలన పరంగా కాదు, మాకు రాష్ట్ర పరంగా TELANGANA రాష్ట్ర సమితి ఇష్టం. ఎందుకంటే అదొక ఎమోషన్ అన్న, దాని గురించి నేనేం చెప్పలేను, ఇంకా ఏం చెప్పలే చెప్
కానీ TELANGANA ఇచ్చింది CONGRESS వాళ్ళే అంటున్నారు కదా.
అన్న. వాళ్ళు ఇచ్చిర్రంటే మేము కొట్లాడితేనే ఇచ్చిర్రు కదా, నార్మల్గా వేయలేరు కదా వాళ్ళు. మేము కొట్లాడి తెచ్చుకున్నాం TELANGANA. వాళ్ళు ఇచ్చుడు పెద్ద కథ కాదు, ఇచ్చుడు అంటే ఎప్పుడో ఇస్తుండే, మళ్ళీ ఎప్పుడో ఇస్తుండే వాళ్ళు. అసలు KCR ఒక్కడే కాదు, KCR ఒక్కడే కాదు మనకి TELANGANA గురించి కష్టపడ్డది, చాలామంది కష్టపడ్డారు. సో తెచ్చింది మాత్రం KCR, KCR హయాంలో వచ్చింది TELANGANA. అది
YS Sharmila గారు పార్టీ వైఎస్ఆర్టీపీ అని CONGRESS పెట్టి మళ్ళీ CONGRESS పార్టీలో విలీనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎట్లా అంటే పాదాల మీద నడిచే యాత్ర అన్న, దాని గురించి మనం ఏం చెప్పలేము.
అంటే వీళ్ళు రాజకీయాల్లోకి ప్రజల కోసం వస్తున్నారా లేకుంటే ఏదన్నా వాళ్ళకి కావాల్సిన ఏంటంటే పదవి కోసం వస్తున్నారు అనుకోవచ్చా?
పదవి కోసము దానికోసము కాదన్న, పైసలు చాలా ఉన్నాయి, ఎట్లా ఖర్చు పడాలో తెలి తెలుస్తలేదు, వచ్చిర్రు అంతే.
మరి ఆమె ఆంధ్రాకు పోయింది, ఎలా చూడొచ్చు ఆంధ్రాలో? మరి ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉంది ఆంధ్రాలో కూడా? ఆమె
ఆమె పెట్టిన పార్టీ వైఎస్ఆర్ టీపీ, అంటే వైఎస్ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి TELANGANA పార్టీ అది. సో మళ్ళీ ఆమె వైఎస్ఆర్ టీపీ TELANGANAలో ఎలక్షన్ జరిగేటప్పుడు CONGRESS సపోర్ట్ చేసి, ఆంధ్రలో జరిగేటప్పుడు CONGRESS నిలబడితే అసలు పార్టీ పెట్టేం లాభం అన్నా?
KCR గారు కూడా ఆ రోజు CHANDRA BABU నాయుడు గారు మంత్రి పదవి ఇచ్చి ఉంటే ఆయన TRS అనే పార్టీ పెట్టేవాడా?
ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేను కరెక్ట్ సూటిగా ఒకటే క్వశ్చన్ చెప్తా. ఆయన పాలిటిక్స్లోకి వచ్చింది మెయిన్, ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా TELANGANA TELANGANA అన్నాడు ఆయన. ఇప్పుడు చెప్పేటోళ్ళు చాలా చెప్తారన్న, ఇప్పుడు మినిస్ట్రీ అన్నాడు, ఆయన పదవులు పెద్ద లెక్క కాదు. ఆయన పదవుల కోసం ఉంటే ఆయన three years K C R sir three years అన్న లైఫ్లో త్రీ ఇయర్స్ హిస్టరీ లేదు, ఎవరి దగ్గర తెలియదు. అప్పుడు ఏం చేశారు ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు.
ఒకవేళ ఆ రోజు మినిస్టర్ పదవి అలాగే ఇచ్చి ఉంటే ఇప్పటికైనా తెలుగుదేశంలోనే కంటిన్యూ అయ్యేవారు కదా, రాష్ట్రం విడిపోయేది కాదు, TELANGANA వచ్చేది కాదు కదా అని.
అది మాత్రం నేను నమ్మను అన్న. నేను నేను దానికి నేను I'm I'm not accepting that, because నేను KCRకి నాకు ఒక ఎమోషన్ అయినా నేను మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయ. ఎందుకంటే ఇన్ కేస్ KCR గారికి మినిస్ట్రీ పదవి ఇచ్చినా ఆయన TELANGANA పార్టీ ఇప్పుడు TRS పార్టీ పెట్టిండు కదా, TRS పార్టీ పెట్టింది కూడా TELANGANA రాష్ట్ర సాధన కోసమే.